కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి, అంటే మార్చి ముప్పై నుండి ఈ సంవత్సరాంతం వరకు రెండు వేల ఇరవై ఆరు తెలుగు సంవత్సరాంతం విశ్వావసునామ సంవత్సరాంత ఫలితాలు సూచనకంగా ఎలా ఉన్నాయి, మనము కొంత స్థూల దృష్టి కొంత సూక్ష్మ దృష్టితో ఈ ఫలితాలను yogamanjari టీవీ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అష్టమ శని నివారణ జరిగిపోయింది. ఉగాది నుంచి నవమ శని. అయితే నవమంలో ఉన్నటువంటి రాహువు మీకు మే పద్దెనిమిదో తేదీన మళ్ళీ అష్టమంలోకి రాబోతున్నాడు. అష్టమ శని ప్రభావం తగ్గించుకున్న అష్టమ రాహు ప్రభావం కొనసాగబోతున్నది. ఇంకొక రకంగా ఇప్పటి వరకు మే పద్నాలుగు వరకు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు ద్వాదశ స్థానంలోకి వచ్చి అక్టోబర్ ఎండింగ్, నవంబర్, డిసెంబర్, జనవరి ఆ ప్రాంతంలో మళ్ళా కర్కాటక రాశిలోకి వచ్చి తిరిగి మీకు మళ్ళీ లాభ వ్యయస్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇది మీ రాశికి భాగ్యాధిపతి అయినటువంటి గురువు మీ రాశిలోకి ఒక అడుగుపెట్టి కొంతకాలం ఉండి మళ్ళీ తిరిగి ఆయన వ్యయస్థానం మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. ఇది ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి ప్రధాన గ్రహాల కదలికలు. మరి ఈ కదలికల యొక్క ప్రభావం కర్కాటక రాశికి ఇంతవరకే అష్టమ శని ఎన్ని విధాల ఎంత అనుభవం ఇవ్వాలనో అంత అనుభవం ఇచ్చింది, ఎంత వేదాంతం నేర్పాలనో అంత వేదాంతం నేర్పింది. జీవితం అంతా కూడా చెరుకు పిప్పిలాగా మీకు ఇంతవరకే జరిగిందని చెప్పవచ్చు. మళ్ళీ ఈ తొమ్మిదో భావంలోకి శని రావడం వల్ల శోకం రోగం మహాదుఃఖం క్వచిద్రవ్యం క్వచిత్ సుఖం స్వధారా స్వసుతక్లేశం నవమస్తో శనిర్దిశేతనాడు. అయ్యా, ఏ పనైనా చేసినా మన పనులు ఇంకా పూర్తి చేస్తున్నటువంటి పనులు పూర్తి కాలేదు, దీని ఎండింగ్స్ ఇప్పుడంత తొందరగా అయ్యేటట్లేదు, మన దీర్ఘకాలిక ప్రణాళిక విశ్వాసతోపై పరాభవంలో ముగిసిపోవచ్చు. కాబట్టి క్వచిత్ ద్రవ్యం క్వచిత్ సుఖం, బాగా కష్టపడుతున్నామా అంటే లేదండి, బాగా సుఖపడుతున్నామా అంటే అది కూడా లేదండి. మొత్తం మీద ఏదో నడుస్తుందండి, మా జీవితం మా వ్యవహారాలు నడుస్తున్నాయి, ఇది అంతులేని కథ అంటారు. అంతులేని కథలాగా ఇది నడుస్తున్నదండి అని చెప్పడం జరుగుతున్నది. మరి అష్టమ స్థానంలోకి వచ్చినటువంటి ఇప్పుడు నవమ స్థానంలో ఉన్నటువంటి రాహువు నవమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావము రెండు ఒక విచిత్రమైన స్థితిలో ఉన్నాయి. మరి మీకు మే పద్దెనిమిది తర్వాత రాహు అష్టమ స్థానంలోకి వస్తాడు. ఈ అష్టమ స్థానంలోకి రాహు రావడం వల్ల ఒకటి ఏమిటంటే, మధ్య వయస్కుల వాళ్ళైతే ఆరోగ్యాల మీద దృష్టి పెట్టండి. రుణాల విషయంలో ఒక నియంత్రణ ఉండండి. ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల మీద నియంత్రణతో ఉండవలసినటువంటి అవసరం ఉంది. యువకులకైతే సద్బుద్ధి సద్భావనలను పక్కకు పెట్టి ఒక్కొక్కసారి అనవసరమైన విషయాల్లో జోక్యం తీసుకొని అనవసరమైన వ్యాపకాలు పెంచుకొని కొద్దిగా బాధపడేటువంటి లక్షణం యువకులకు ఉంటుంది. వృద్ధులకైతే పెద్దగా ఈ బా ఈ గ్రహాలు పెద్దగా బాధించే పద్ధతులు ఏం లేవు. ఏదో వాళ్ళకి నడిచేది నడుస్తుంటుంది. అయినా ఔషధ సేవ చేయడం అదైతే ఉందో వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరమే ఉంటుంది. దేహపీడ మనక్లేశం చతుష్పాద మృగాద్భయం. ఒక విషయం, అరణ్యంలో సంచరించే వాళ్ళు, వ్యవసాయమే ప్రధానంగా వృత్తి ఉన్నటువంటి వాళ్ళు, సముద్ర జలాలు జలాల మీద ఆధారపడేటువంటి వాళ్ళు, మరి వాహనాలు నడిపేటటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క అష్టమ రాహు కొద్దిపాటిగా ఇబ్బంది కలుగ చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వ్యవహరించాలి. జాగ్రత్త వ్యవహరించడం అంటే ఏంటంటే, అష్టమి నవములు, అమావాస్యలు, చతుర్దశలను వీటిని దృష్టిలో పెట్టుకొని, తిథివార నక్షత్రాలను దృష్టిలో పెట్టుకొని ఒక మంచి పని చేస్తున్నా, మీరు చేయవలసిన పనిని అనునిత్యంగా చేస్తున్నటువంటి పనులైనా వాటిని దృష్టిలో పెట్టుకొని చేయండి. ఇబ్బందులు కొంత తగ్గే అవకాశాలు ఉంటాయి. తర్వాత నియమితమైనటువంటి మిత మితాహారము, నియమితమైనటువంటి ఔషధ సేవలు ఏవి చేయాలని అవి చేయండి, బాగానే ఉంటుంది. అయితే ఇప్పుడు కర్కాటక రాశికి విశేషం ఏంటంటే, మే పద్నాలుగు వరకు మీకు లాభస్థానంలో గురువు ఉంటాడు కాబట్టి ఇవి మీకు దృష్టికి అంత తొందరగా రావు. వ్యయస్థానంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక ప్రత్యేకమైన ప్రయోజనం మీ ముందు చే చేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి గురువు కొంత కొంత మీకు సహకరిస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ గురువు వ్యయస్థానానికి వచ్చిన తర్వాత కూడా కొంత, అంటే not good not bad, even Shani గురు ఇద్దరు ఎలా ఉన్నారంటే మనం పలకరిస్తేనే పలుకుతారు, అడిగితేనే చెప్తారు, లేకపోతే వాళ్ళంతల వాళ్ళకు మనకు ప్రోత్సహించరు. అది గుర్తుపెట్టుకోండి. ఈ అష్టమ రాహు కూడా రంధ్రాన్వేషణ చేస్తుంటాడు, కొంత తర్కం చేస్తుంటాడు. ఏది ఏమైనా ఈ యొక్క కర్కాటక రాశి వారికి కొన్ని నక్షత్రాల వారికి అనుకూలతలు ఉన్నాయి. అవి ప్రత్యేకమైనటువంటి మీకు అంగగోచారం అనేది ఒకటి ఉంది. అంటే పర్టికులర్గా జన్మ నక్షత్రాల మీద గ్రహాల యొక్క స్థితి, ఇది రాసుల మీద స్థితి, రాసుల మీద దృష్టి ఇది.
అవి వాటిలో కొన్ని ఫలితాలు మీకు కొద్దిగా అనుకూలంగానే ఉన్నాయి కర్కాటక రాశికి. ఏది ఏమైనా కర్కాటక రాశి వారు ఈ సంవత్సరాన్ని సాధారణమైన సంవత్సరంగా తీసుకొని చేయవలసినటువంటి పనులు చేస్తూ మీ యొక్క కార్యక్రమాలను ఒక నియమితంగా నియమబద్ధంగా చేస్తూ వాటిని ముగింపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త పనులు, కొత్త వ్యవస్థను, కొత్త సాహసమైన పనులను కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో ప్రారంభించడానికి అనుకూలతలు లేవు. ఉన్న పనులే చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇకపోతే వివాహాలు, శుభకార్యాలు, సంతానాలు ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయిలేండి. ఇవి అంతా ఇబ్బంది పెట్టేటివి ఏం కావు, వాటికి జరుగుతాయి. కాస్త ఆలస్యంగానైనా వివాహాలు జరుగుతాయి. మరి ఆలస్యంగా ఉన్నవారికైనా వివాహాలు జరుగుతాయి. ఇలా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంత మీ యొక్క విచక్షణ, ఇతరులు చెప్పిన దాంట్లో కూడా ఎంతవరకు ని ఒక పద్ధతి ఉంది అనేది గమనించడం, ఒక విచక్షణా జ్ఞానంతో మీరు అయినంత వరకు ఎంత కష్టం వచ్చినా మీ మైండ్ డైవర్ట్ చేయకండి. కొన్ని బలహీనతలకు లొంగకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. దాని మూలకంగా మీకు ఇబ్బందులు తొలగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీది మొదలే ఎమోషనల్ లైఫ్. కర్కాటక రాశి వారికి అత్యుత్సాహం ఎక్కువ, ఇతరుల ప్రభావాలు మీ మీద ఎక్కువ, మీ ప్రభావాలు ఇతరుల మీద కూడా ఎక్కువనే. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎప్పుడైనా తప్పటడుగు వేయచ్చు. యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశికి సంబంధించినటువంటి యువకులు ప్రేమ వివాహాలు ఇత్యాది వివాహాలు మీకు ఫలించవు. అనుకూలంగా అన్ని విధాలు ఆలోచించే వివాహాలు చేసుకోండి. ప్రేమ వివాహాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో చాలా విఫలమైపోయే అవకాశాలు ఉన్నాయి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అలాగే కొన్ని బలహీనతలు కూడా లొంగకండి, వ్యసనాల వైపు రాకండి, కొంత పనిష్మెంట్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. మధ్య వయసులో వాళ్ళకి మీ అనుభవం మీకు సరిపోతుంది. వయసులో ఉన్నటువంటి వాళ్ళకి మరింత వేదాంతం కలుగుతుంది. అంతకు మించి యవ్వనంలో ఉన్నటువంటి వారికి యవ్వన సౌఖ్యం కొద్దిగా తగ్గి ఉన్నది కర్కాటక రాశికి. ఇప్పుడు చెప్పాలంటే బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి బాధ్యతలను మీరు ఒక మీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి కృషి చేయవలసినటువంటి పరిస్థితి. ఈ కష్టకాలము అనవచ్చు, కష్టకాలం కాదు అనవచ్చు, ఒక విచిత్రమైన కాలం. ఈ కాలంలో ఈ గ్రహాల యొక్క ప్రభావం మీ యొక్క వ్యక్తిత్వాన్ని సానబడుతుంది. మీ జీవితాన్ని ఒక ఒక రకంగా పరిరక్షణ చేస్తూ ఒక పద్ధతిగా నడపడానికి, ఒక పద్ధతి మళ్ళీ దారి మళ్ళించడానికి కూడా పనిచేస్తుంది. అయితే ఇది రెడ్ లైట్ పడితే ప్రయాణం చేశామనుకోండి ప్రమాదం, అలాగే గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు ప్రయాణం చేశామనుకోండి శుభం. ఇప్పుడు మీరు ట్రాఫిక్ చౌరస్తాలో సిగ్నల్ లైట్స్ ముందర ఉన్నారు అని అనుకోవాలి. దాన్ని ఎటు మళ్ళుతారు, ఎలా చూసుకొని దాన్ని మీరు పాటించినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో మొత్తం కూడా తొమ్మిదింట శని, ఎనిమిదింట రాహువు, పన్నెండింట గురువు, జన్మ గురువు, మళ్ళీ పన్నెండింట గురువు జరగబోతున్నది. మరి ఆదాయాలు వ్యయాలు చూసినట్టయితే ఆదాయాలు ఎనిమిది, వ్యయం రెండు అన్నాడు. మరి ఇక్కడ మాత్రం మీరు ఎందుకో ఎస్కేప్ అవుతున్నారు, అంటే ఆదాయం మీదనే పాజిటివ్ వస్తున్నది. మరి అంటే దీన్ని బట్టి మీరు జాగ్రత్తగానే పరిశీలించుకుంటారు, జాగ్రత్తగానే నడుస్తారని చెప్పాలి. రాజపూజ్యం కూడా ఏడుగురు అభిమానిస్తున్నారు, ఆరుగురు అవమానిస్తున్నారు. ఇక్కడ సామాజిక జీవితంలో మీ యొక్క పాత్ర చాలా కీలకమైంది. వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో మీ పాత్ర చాలా నియంత్రించి ఉండబడ్డది అని గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి కర్కాటక రాశి వారు అయినంత వరకు శివాభిషేకాలు అభిషేకంగా ఎక్కువగా చేసుకోండి. మాస శివరాత్రులలో శివార్చనలు బాగా చేయండి. అలాగే ఏకాదశి వ్రతాలను కూడా చూసుకోండి. ప్రత్యేకంగా ఈ సంవత్సర కాలంలో వచ్చేటువంటి ప్రత్యేకమైన పూజల కార్యక్రమంలో కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. కొంత కొంత మీ చేత దాన ధర్మాలు కూడా చేయండి. అనుకూలమైన ఫలితాలు పొందడానికి మీకు ఆస్కారం ఉంది. ఏ గ్రహమైనా ఒక మనిషిని మంచే చేస్తుంది. ఒకవేళ కష్టపెట్టినా మనకు ఒక మంచి ఫలితమే ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రహాలను నిందించకుండా, మనం మనం నిందించుకోకుండా, సమాజాన్ని నిందించకుండా బయటపడడమే ఇప్పుడు కర్కాటక రాశి చేయవలసినటువంటి పని. కాబట్టి ఈ విశ్వాస సంవత్సరం మీకు అన్ని విధాల ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుతూ ఆ యొక్క నవగ్రహాలను కూడా ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.